ఈ కాలపు ప్రసంగికులను ఈలాగు మనం వర్ణించవచ్చు. అక్షర జ్ఞానులు, అనుభవ శూన్యులు. అక్షర జ్ఞానులు, అనుభవ శూన్యులు. లేఖనాలను బాగా ఎరిగి ఉంటారు, కానీ సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం వారికి ఉండదు. మీకు అర్థమవుతుందా? లేఖనాలను కోట్ చేసిన లోపు, లేఖనాలలో సిద్ధాంతాలన్నింటినీ ధారాళంగా బోధించినంత లోపు వారు భక్తిపరులు అని భ్రమపడాల్సిన అవసరం లేదు. అక్షరంలో వాళ్ళు చాలా జ్ఞానవంతులై ఉంటారు, కానీ అనుభవ శూన్యులు వాళ్ళు. అక్షర జ్ఞానులు, అనుభవ శూన్యులు. మనం గుర్తుపట్టాలి. ఎప్పుడు ఏ సంగతులను బోధించాలో మనకు తెలిసి ఉండాలి. దేవుని ఆత్మచేత నింపబడిన వాడు వివేచన కలిగి ఉంటాడు. ఉపదేశింపకూడని వాటిని దుర్లాభం కొరకు ఉపదేశించేవారు అబద్ధ బోధకులు. సత్యబోధకుడు ఎప్పుడు కూడా అనవసరమైన విషయాలను బోధించడు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. అబద్ధ బోధకుడు ఎప్పుడు కూడా మనకు అవసరమైన వాటిని బోధించడు. మనం ఏం వినాలనుకుంటామో వాటిని బోధిస్తాడు. జనులు దురద చెవులు గలవారై సత్యమునకు చెవినియ్యక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చునని నీవు ఎరుగుము అన్నాడు తిమోతితో. జనులు దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను ఏర్పరచుకొను కాలము వచ్చును అన్నాడు. ప్రజలు ఏం వినాలనుకుంటారో అది బోధిస్తారు అబద్ధ బోధకులు.